భద్రతా మాసోత్సవాలను మనం దేశవ్యాప్తంగా జనవరి 1 నుంచి జనవరి 31 వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటంటే సీక్ సే సురక్ష, టెక్నాలజీ సే పరివర్తన్, అంటే శిక్షణ ద్వారా భద్రత మరియు టెక్నాలజీ ద్వారా పరివర్తనం అనే నినాదంతో ఈ రహదారి భద్రతా మాసోత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. ఈ మాసోత్సవాల యొక్క ప్రధాన లక్ష్యము రహదారి భద్రత పట్ల ప్రజలకు అవగాహన కల్పించి రోడ్డు ప్రమాదాలను తగ్గించడానికి ఈ కార్యక్రమంలో ప్రజలను, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలను, ప్రభుత్వాలను, అలాగే వాలంటీర్స్ని అందరి యొక్క భాగస్వామ్యంతో ఈ రోడ్డు ప్రమాదాలను తగ్గించాలనేది ముఖ్యమైనటువంటి ఉద్దేశము. ఈ నెల రోజుల పాటు ఈ కార్యక్రమాల్లో అనేక కార్యక్రమాలను రూపొందించి నిర్వహించడం జరుగుతుంది. మన కర్నూలు జిల్లాలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అలాగే రవాణా శాఖల యొక్క సమన్వయంతో ఇప్పటి వరకు అనేక కార్యక్రమాలని నిర్వహించడం జరిగింది. జనవరి 1న మన గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా కరపత్రాలను ఓపెన్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు స్కూల్ బస్సు డ్రైవర్లకి కావచ్చు, అలాగే రోడ్డుపై ప్రయాణించేటువంటి టూ వీలర్ డ్రైవర్స్కి, అలాగే ఆర్టీసీ జోనల్ స్టాఫ్ ట్రైనింగ్ కాలేజెస్లో ఉన్న డ్రైవర్స్కి, ఇంకా అనేక మంది టార్గెటెడ్ గ్రూప్ని మనము ఐడెంటిఫై చేసి వాళ్ళకి అవగాహన కార్యక్రమాలని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు మనము ఈ కర్నూలు జిల్లాలో టూ వీలర్ హెల్మెట్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, మనము రోడ్డు ప్రమాదాల్ని పరిశీలించినట్టయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిరోజు సగటున 23 మంది ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడి మరణిస్తున్నారు. అలాగే గత సంవత్సరం 2025లో మన కర్నూలు జిల్లాలో ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడి సుమారు 330 మంది మరణించగా 733 మంది గాయాల పాలవ్వడం జరిగింది. అలాగే చనిపోతున్న వారిలో కూడా అత్యధిక మంది 18 నుంచి 45 సంవత్సరాలు వయసు కలిగినటువంటి యువత ఉండడం అత్యంత ఆందోళన కలిగించే విషయము. దీన్ని నివారించడం కోసము యువతలో హెల్మెట్ ని ధరించేటువంటి అలవాటుని పెంపొందించడం కోసము ఈ హెల్మెట్ ర్యాలీని మనం ఈ జిల్లా వ్యాప్తంగా నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా మనం చిన్న చిన్న అలవాట్లను మన జీవితంలో భాగం చేసుకున్నట్టయితే ఈ రహదారి ప్రమాదాలను అలాగే రహదారి ప్రమాదాల మరణాలను మనము సంఖ్యను గణనీయంగా తగ్గించడానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ ఎలాగైతే మనము ఇంటి నుంచి మరణాలను మనం సగానికి సగము తగ్గించడానికి అవకాశం ఉంది. అలాగే రోడ్డు పైన ప్రయాణించేటప్పుడు వేగాన్ని మనం పరిమితికి లోబడి ప్రయాణం చేసినట్టయితే ఎక్కువ ప్రమాదాల్ని మనము నివారించడానికి అవకాశం ఉంది. అలాగే మాదక ద్రవ్యాలు కానీ మత్తు పానీయాలు కానీ సేవించి వాహనాలు నడపొద్దు. రాంగ్ డైరెక్షన్లో నేషనల్ హైవేస్ పైన ఓవర్టేకింగ్స్ కానీ ఇవి చేయకుండా రహదారి నియమాలను పాటించి ప్రతి ఒక్కరూ బాధ్యతగా రోడ్డుపై ప్రయాణం చేసినట్టయితే సురక్షితంగా వారి యొక్క గమ్యస్థానాల్ని చేరడానికి అవకాశం ఉంది. ఇందులో మనం అందరూ బాధ్యతగా తీసుకొని ఈ రోజే మీ కుటుంబంలో ఎవరైనా ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించే బయటికి వెళ్తాము అనేటువంటి ఒక చిన్న అలవాటుని జీవితంలో మనం భాగం చేసుకుంటే నెక్స్ట్ ఇయర్ మనం ఈ పాటికి సగానికి సగం రోడ్డు ప్రమాదాల మరణాల్ని తగ్గించడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం సంయుక్తంగా ఈ యొక్క బాధ్యతను తీసుకోవాలని మీ అందరికీ వినయం చేస్తున్నాం.